Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా శనివారం సాయంత్రం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనపై అవగాహన సదస్సు నిర్వహించారు. కొత్త పునరుత్పాదక శక్తి అభివృద్ధి కార్పొరేషన్ ఎండి ఎం కమలాకర్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సదస్సులో నగరపాలక సంస్థ commissioner S Saleem Basha, electrical DE Suresh Babu, రాష్ట్ర minority finance corporation director Goodwill Ibrahim, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ కందుల నాగార్జున, శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు శంకరశెట్టి పిచ్చయ్య, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండి కమలాకర్ బాబు మాట్లాడుతూ జిఎస్టి 2.0తో పునరుత్పాదక శక్తికి చేకూరే ప్రయోజనాలను వివరించారు. పునరుత్పాదక శక్తికి ప్రోత్సాహం, పర్యావరణ హితం, సుస్థిర అభివృద్ధి, గ్రామీణ వ్యవసాయ రంగానికి ఆర్థిక బలం, ప్రజలకు ప్రత్యక్ష ఆదా, దేశీయ తయారీదారులకు ప్రోత్సాహం కలుగుతాయని ఎండి కమలాకర్ బాబు పేర్కొన్నారు.
ఎనర్జీ సెక్యూరిటీ, మీకు ఏదైతే ఫుడ్ సెక్యూరిటీ ఎలా ఉందో మూడు పూట్ల ఉద్యోగం, అలాగే ఎనర్జీ అనేది ఒక సెక్యూరిటీ కింద ఉండాలంటే మనకు మనం అవగాహన తెచ్చుకోవాలి. మనకు మనం ఏ విధంగా బ్రతకాలి అంటే మనం వేళ బాగున్నాం, మన బాగా చెప్పాను కదా, 50 సంవత్సరాల తర్వాత ఏముండదు, జీరో. సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఈ కార్యక్రమంలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక రాష్ట్రం ఒక దేశంలో కూడుకుని, ప్యారిస్ కానీ అమెరికాలో ప్యారిస్ లో కూడా అన్ని 120 దేశాలన్నీ కూడుకుని, అరే బాబు ఏం చేద్దామంటే ఏం చేయడం కాదు, ఆ ఉన్న బొగ్గుని డీజిల్ అన్నిటి కూడా అలాగే ఉంచుతాం, నిల్వగా ఉంచుతాం. ఈ ఉన్న ఈ పునరుద్ధారణ రెన్యూబుల్ ఎనర్జీని ఉపయోగించడం, బాగా ఉపయోగించడంలో ఏమవుతుంది, వాతావరణ కాలుష్యం రాదు. అలాగే మన ఇంట్లో కరెంటు మనమే ఉత్పత్తి చేసుకోవచ్చు, తర్వాత బయట కూడా అమ్ముకోవచ్చు. ఈ విధంగా దీనికి మళ్ళీ ఇలా వాడటం వల్ల అనేకమైన బెనిఫిట్లు కూడా ఉన్నాయి. అప్పుడు అసలు ఏం చేశారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో వికసిత్ భారత్ 2047, 2047 వికసిత్ భారత్ అనే ఒక పరిసూత్రాలు పెట్టారు. అలాగే ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర 2047 అని ఒక 10 సూత్రాలు పెట్టడం జరిగింది. దీంట్లో అన్ని కూడా కవర్ చేశారు. మనుషుల యొక్క మన తినడం ఆహారం గురించి, అగ్రికల్చర్ గురించి, హార్టికల్చర్ గురించి, ఎలా నివసించాలో, హౌసింగ్ గురించి, అన్నింటిలో పాటు ఎనర్జీ అనేది ఒక ప్రాధాన్యత చేశారు. ఇది చేయకపోతే ఇవన్నీ ఉన్న పవర్ లేకపోతే మనం ఉండలేం. ఈ మూడు అయితే ఎందుకంటే ఇది మనం చెప్పాలి, ఒక అవగాహన కల్పించాలి. అందరూ కూడా అలాగే ఉన్నారు, నాయకులు కూడా వచ్చారు వారు కూడా. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నాను, చెప్పవలసిన చాలా మంది చెప్పారు, మీకు దీని ముఖ్య ఉద్దేశం అని చెప్పాలి. అక్కడ వికసిత భారత్, ఇక్కడ స్వర్ణాంధ్ర సీఎం గారు, మీరిద్దరు కలిసి కూటమిగా ఏర్పడి ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే భావితరాల వారికి 56 సంవత్సరాల తర్వాత ఉన్న మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కరెంట్ లేకుండా చేయకూడదు. మనం ఏం చేయాలి? ఇది పూర్తిగా ఇది శాశ్వతం కాదు, అది పూర్తిగా అది శాశ్వతం కాదు. మిక్సింగ్ వాడుకోవాలి. ముందుగా మిక్సింగ్ మొదలు పెడితే ఆటోమేటిక్గా ముందు దీనిపైన సోలార్ పైన ఆధారపడితే సోలార్తో పాటు బ్యాటరీ ఎనర్జీ, బ్యాటరీ వచ్చింది. బ్యాటరీతో పాటు రకరకాలుగా టెక్నాలజీస్ మారుతూనే ఉంది. మారడం వల్ల ఏమైందంటే శాశ్వత పరిష్కారం అనేది ఈ యొక్క ఎనర్జీ దానికి పవర్ దానికి జరగడం జరుగుతుంది. ఇప్పుడు
గత నెల 25వ తేదీ నుంచి మనము జిఎస్టి రిఫార్మ్స్ మీద చాలా చాలా ఏ ఏ సెక్టార్లో ఎంత మేరకు బెనిఫిట్ జరిగింది అనే దాని మీద చెప్తూ వస్తారు. మన గౌరవ ప్రధానమంత్రి గారు జిఎస్టి రిఫార్మ్స్ చాలా టేకప్ చేశారు. ఈ రిఫార్మ్స్ వల్ల ఇంతకుముందు 4-5 స్లాబ్స్ 2 స్లాబ్స్ తీసుకొచ్చారు. ఈ మీ అందరూ కూడా పెద్దలందరూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు దీని మీద ఏమేమి బెనిఫిట్స్ వస్తున్నాయని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకు సోలార్ ప్యానల్స్ మీద 12% నుంచి 5% వచ్చింది, 7% తగ్గింది. అదేవిధంగా విండ్ దాని మీద కూడా 12% 5% చేశారు, అక్కడ 7% తగ్గింది. అదేవిధంగా మిగతా ఈ హైడల్ ప్రాజెక్ట్స్, హైడల్ ఎనర్జీ మీద కూడా 12% 5% తగ్గించారు. అంటే ప్రతి చోట కూడా మనం భవిష్యత్తుని మనము బడ్జెట్లో ఇప్పుడు ఈ బొగ్గు వినియోగం తగ్గించాలనే ఉద్దేశంతో నాన్ రెన్యూవబుల్ ఎనర్జీస్ మీద చాలా ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి వీటన్నిటిలో కూడా సేవింగ్ తీసుకురావాలి, తద్వారా వీళ్ళ యొక్క ఉత్పత్తి పెంచాలి అనే ఉద్దేశంతో ఇది కార్యక్రమం చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీన్ని ఛాలెంజ్ గా తీసుకుని ఈ ప్రయోజనాలను ప్రజలందరికీ తెలియజెప్పాలి, ప్రజల్లో దీన్ని వినియోగించుకోవాలి ఈ ప్రయోజనాలు చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం విస్తృతమైన అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మీ అందరికీ కూడా ఇప్పుడు మనకు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అంటే మీకు అందరికీ తెలుసు. మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ ప్రతి ఇంటి మీద కూడా సోలార్ ప్యానల్ ఏర్పాటు చేయాలి. ఈ బెనిఫిట్స్ అనేవి కూడా పిఎం సూర్య బెనిఫిట్స్ కూడా మనకి ఎక్కువగా మన కాన్స్టిట్యూన్సీకి రావాలి, మంగళగిరి కార్పొరేషన్ రావాలి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని మనకు ఫస్ట్ ఈ ఎనర్జీ గురించి, ఎనర్జీ బిల్ గురించి మీకు అందరికీ తెలుసు. మనం యాజ్ ఏ కన్జ్యూమర్ ప్రతి ఒక్క దీంట్లో కూడా మనం ఫ్యాన్ వేసి కొంచెం మనం లేకుండా ఉంటే టక్కన ఆఫ్ చేస్తాం, లైట్ ఆఫ్ చేస్తాం, అంత కాల్స్ మనము కాన్షియస్ గా ఉంటాం. కాబట్టి దీంట్లో కూడా ఈ ఎనర్జీ దీంట్లో కూడా కాన్షియస్ గా ఉండి అందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలని నమస్కారం.
కూటమి ప్రభుత్వం ప్రజలకి భారం పడకుండా ఎలక్ట్రికల్ మనం తెల్లారు లెగిస్తే ఫోన్ దగ్గర నుంచి, జేబులో ఫోన్ దగ్గర నుంచి కార్లు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఏదైనా సరే ఎలక్ట్రికల్ వస్తువులు అనేక రకాలుగా మనం వాడుతూ ఉంటాం. మరి దాని మీద జిఎస్టి 7% తగ్గించారు, 8% తగ్గింది, 5% తగ్గింది. మనం నెలవారీ చూసుకుంటే నెలకు వచ్చేసి అదే ఎవరైతే అంత కొంటున్నారో 1000 దగ్గర నుంచి 2000, 2000 నుంచి 3000, కారుకి అయితే మొన్న 4 లక్షల ఒకేసారి తగ్గింది. ఇవన్నీ జిఎస్టి మరి మన కూటమి ప్రభుత్వం మోడీ గారు పెట్టారు మన కోసం. మరి అలాగే ఇప్పుడు సోలార్ ప్యానల్ గురించి ఎంతో చక్కగా పెద్దలు వివరంగా చెప్పారు. సోలార్ ప్యానల్ అనేది మనం పెట్టుకుంటే జీవితంలో కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా పోతుంది. దేనికంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి కరెంటు బిల్లు 1000 రూపాయల దగ్గర నుంచి 3000, మరి 500, 4000 అలా వచ్చే ఉన్నాయి. దీంట్లో 2 కిలో వాట్ అని, 3 కిలో వాట్ అని ఉంది. ఎవరు ఎంత కరెంటు వాడుతున్నారో ఆ కరెంటు ద్వారాగా మనం 2 కిలో వాట్ పెట్టుకోవాలా, 3 కిలో వాట్ పెట్టుకోవాలా, 4 5 అని చూసుకొని పెట్టుకుంటే మనం 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకే లోన్ కట్టుకోగలుగుతాం. మీరు ఎంతైతే 2000 కట్టుకుంటే అదే 2000 తీసుకెళ్ళి మనం బ్యాంక్ లోన్ కడతాం. ఇంకా మీరు 5 సంవత్సరాలు, 5 నుంచి 10 సంవత్సరాలు తర్వాత కట్టాల్సిన పని లేదు. తర్వాత నుంచి మీకు జీవితాంతం సోలార్ సిస్టమ్ అనేది ఉచితంగా మన కూటమి ప్రభుత్వం మనకు అందిస్తుంది. అలాగే మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు పెట్టుకోండి, అందరితో పెట్టేసింది. Thank you.
Chandrababu Naidu గారు, మరి నారా లోకేష్ గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మన భారత ప్రధాని మోడీ గారి ఆశలకు అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక సంస్కరణలు చేస్తా ఉన్నారు. దానికి ముందుగా మన నియోజకవర్గం మన శాసనసభ్యులు నారా లోకేష్ గారు, మంత్రివర్యులు వారి సహకారంతో ఈ సదస్సు ఏర్పాటు చేయటం చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథిగా ఎండి అయినటువంటి రాష్ట్ర హిట్కా కమలారావు చేసి వారి సందేశాన్ని మరి మున్సిపల్ అధికారి ఇచ్చిన సందేశం పాటించవలసిందిగా ప్రజల్లో తీసుకెళ్లి చైతన్యం తీసుకొచ్చి ఈ తెలుగుదేశం పార్టీని మరి కూటమిని ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నా. సెలవు. జై హింద్.
చేసి ఎంత సింపుల్గా వేసుకున్నా కానీ 3.5, ఇది 150 యూనిట్లు లోపు ఉంటే 50 యూనిట్లు దాటిన కాడి నుంచి ఇంకొక స్లాబు, అదే 200 యూనిట్లు దాటినట్టయితే కనుక దగ్గర దగ్గర 8 రూపాయల దాకా వస్తుంది యూనిట్ పడుతుంది. కాబట్టి మనం ఈ సేవింగ్స్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మనకి ఒక ఒక కిలో వాట్ వచ్చేసి మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే ఒక 2 కిలో వాట్లు మామూలుగా ఇప్పుడు స్టార్టింగ్లో ఇస్తున్నారు. దానికి సబ్సిడీ వచ్చేసి సుమారుగా 55,000 ఇస్తున్నారు. అదే 3 కిలో వాట్లు పెట్టుకున్నట్టయితే 75,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. ఒక 3 కిలో వాట్ల ఇది పెట్టుకున్నట్టయితే సుమారుగా మనకి 300 యూనిట్లు పైనుంచి మనకి ఈ 300 యూనిట్లు మనం ప్రొడ్యూస్ చేసుకోగలుగుతాం ఈ పలకాలు పెట్టుకోవడం వలన. 300 యూనిట్లు అంటే ఆల్రెడీ మనకి 200 యూనిట్లు వచ్చింది అనుకోండి, బిల్లు ఎంత వస్తుంది మనకి? 1500, 2000 అలా వస్తుంది కరెంటు బిల్లు. కాబట్టి మనం దీన్ని 1500 నెల నెల కడుతున్నాం కాబట్టి 300 యూనిట్లు వచ్చేవాడికైతే ఇంకా 3000 రూపాయల దాకా. ఇప్పుడు మళ్ళీ అడిషనల్ ఛార్జీలని అవి ఇవి చాలా క్లుప్త మనకి తెలియని ఛార్జెస్ పడుతున్నాయి. దగ్గర దగ్గర ఒక్కొక్కడికి ఎంత సింపుల్గా వేసుకున్నా కానీ 1500, 2000 కరెంటు బిల్లు కడుతున్నారు. మనం దాని నుంచి తప్పించుకోవాలంటే మనం సార్ చెప్పినట్టు ఒక 2 కిలో వాట్స్ మినిమంగా మనం ఏర్పాటు చేసుకోగలిగినట్టయితే ప్రతి నెల మనం కట్టే ఆ కరెంటు బిల్లు మనం లోన్ వారే తక్కువ వడ్డీకి ఇప్పిస్తున్నారు కాబట్టి, అంటే 50 పైసల వడ్డీకి, అదే చాలా తక్కువ, 50 పైసలు లేదా 40 పైసలు వడ్డీ అలా పడుతుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఆ వడ్డీకి మనం తీసుకున్నట్టయితే ఆ లోన్ కూడా వాళ్ళే ఇప్పిస్తున్నారు కాబట్టి 25 సంవత్సరాల పాటు ఈ లోన్ కట్టుకోవచ్చు. అంటే సుమారుగా మహా అయితే నెలకు ఒక 1000 రూపాయలు కడితే సరిపోతుంది. నెలకు ఒక 1000 రూపాయలు అంటే మనం కట్టే కరెంటు బిల్లు డబ్బులు అటు కట్టుకుంటే మనకి ఆ సోలార్ పలకల సిస్టమ్ మొత్తం మనకి సొంతం వినియోగ ఓనర్లు అవుతాము. అదేవిధంగా మనకి నెల నెల కట్టే కరెంటు బిల్లు కూడా మనకి పూర్తిగా ఆదా అవుతుంది. ఈ ఆలోచనతోనే ప్రభుత్వం మనందరికీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది.